వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ఒక్క మంచి పని చేయకపోగా, ఒక్క కంపెనీకి తీసుకురాబోగా, గతంలో వచ్చిన కంపెనీలని నడుస్తున్న కంపెనీలు కూడా రాష్ట్రం తరివేసిన పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం, చూసాం. అవి కాకుండా లూటి లూటి దోపిడీ దోపిడీ, అరాచకాలు, భయంకరమైన నేరాలు, ఘోరాలు, వాటితో పాటు లిక్కర్ స్కామ్. ఆ లిక్కర్ స్కామ్ చేసి ముప్పై రెండు వేల మంది ప్రాణాలు తీసి ముప్పై ఐదు లక్షల కుటుంబాలను రోడ్లు పాలు చేసి సుమారుగా రెండు లక్షల మందిని మంచానికి ఇవాటికి పరిమితం చేసి దోచుకున్న లక్ష కోట్ల రూపాయల మీద సిట్ వేగవంతంగా విచారణ జరుపుతూ ఉంది. అనేక మందిని అరెస్ట్ చేసింది. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న ఆనాటి ఐఏఎస్లు, ఐపీఎస్లు, పిఏలు, సెక్రటరీలు లాంటి వాళ్ళందరూ అరెస్ట్ అయ్యి జైళ్ళలో మగ్గుతున్నారు. ఇంకా కొంతమంది అరెస్ట్ కాబోతున్నారు. అరెస్ట్ అయిన వాళ్ళ సంగతి ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనిలో భాగంగా లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి దోపిడీని, ప్రజల సొమ్ము లూటీ చేసిన డబ్బుని ముప్పై రెండు డొల్ల కంపెనీలు పెట్టి విదేశాలకు తరలించిన జగన్ రెడ్డి చోర్ ముఠా సభ్యుడు Anil Chopra Arrested అయ్యాడు. ఆ కేసు ఎలా నడుస్తుంది, ఎలా సాగుతూ ఉంది, ఇంకా ఎన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉంది, జగన్ రెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో కూడా ఉన్నారు అనలిస్ట్ శ్రీలీల గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే.
చోర్ జగన్మోహన్ రెడ్డి అక్రమ సంపాదనని, ప్రజల దగ్గర లూటీ చేసిన డబ్బుని విదేశాలకు తరలిస్తున్న చోర్ అనిల్ చోక్రా, ఇలా అమ్మాయి పేర్లు పలకటం కూడా కష్టంగా ఉంది, వాడిని అరెస్ట్ చేశారు. ఈ దొంగల ముఠాలో ఎవరెవరు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది? అసలు దోపిడీదారుడు దొంగ జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారు?
అసలు జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్ళిద్దా కేసు అంటే మొన్నటి వరకు వెళ్ళిద్దని అనిపించింది. నిన్న సతీష్ కుమార్ ఏదైతే హత్య కావింపబడ్డారో అది చూసిన తర్వాత మాత్రం ప్రజలందరికీ భయాందోళనలో ఉన్నారు, ఎంతమంది ఈ విధంగా చంపబడతారు అని.
అంటే ఇక్కడ మీరు గమనిస్తే ఈ ఈ కేసులో సిట్ పకడ్బందీగానే విచారణ చేస్తూ ఉంది. వాళ్ళందరి వాంగ్మూలాలు మెజిస్ట్రేట్ ముందు ఇప్పిస్తున్నారు కాబట్టి వాళ్ళు వీళ్ళని ఎవరన్నా లేపేసినా ఇబ్బంది లేని పరిస్థితి ఉంది ఇక్కడ.
అంటే తగు జాగ్రత్తలు తీసుకున్నారు, జాగ్రత్త పడ్డారు. గతంలో అలా కాకుండా మరి అప్పుడు కూడా అంతే, ఇద్దరు ముగ్గురిని ఒకే బ్యారెక్లో పెడితే ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనాయి, ఏ విధంగా చంపడ్డారో చూసాం. కాబట్టి ఈ రోజున ఎవరికి వాళ్ళే వేరు వేరు బ్యారెక్లో పెట్టడం. మరి అదేవిధంగా ఈ రోజున ఎవరైతే ఈ అనిల్ చోక్రా ఈ ముంబైకి సంబంధించిన వ్యాపారి అని అంటున్నారో, మరి ఈయన లీలా డిస్టిలరీస్ కానివ్వండి, ఆదాని కానివ్వండి, ఎస్పీవై కానివ్వండి, వీటన్నిటి నుండి కూడా డెబ్బై ఏడు కోట్ల రూపాయల డబ్బుని వేరే కంపెనీలు, తను నడుపుతున్న కంపెనీలకి, మరి ఇతను వైష్ణవి ఎంటర్ప్రైజెస్ అని రకరకాలు ఉన్నాయి, వాటికి తరలించాడు. అవి కాకుండా ముప్పై ఐదు కంపెనీలని ఈయనే రన్ చేస్తున్నాడు, వాటి ద్వారానే ఈ మనీ లాండరింగ్, ఈ సొమ్ము ముడుపుల సొమ్ము అంతా రూటింగ్ చేశాడు అనేది వినిపిస్తుంది. గతంలో కూడా ఒకటి రెండు సార్లు ఈయన అరెస్ట్ చేశారు, మళ్ళీ తప్పించుకున్నాడు.
అంటే జగన్ జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకులు అక్రమార్జనలు చేసి ప్రజల డబ్బును లూటీ చేసుకున్న డబ్బునంతా అతని ద్వారా బయటికి పంపిస్తూ ఉంటుంటారు. అందుకే అన్ని కంపెనీలు పెట్టుంటాడు వాడు.
కుబేరా మూవీలో మనం చూసాం, ఆ వీధిలో ఆ గుళ్ళ దగ్గర అడుక్కునే వాళ్ళని తీసుకొచ్చి ఏ విధంగా వాళ్ళు వాళ్ళ చేత సంతకం పెట్టించి వాళ్ళకి ఏదో ఫుడ్ పెడుతున్నాం అని చెప్పేసి ఆశ చూపెట్టి రకరకాలుగా డబ్బంతా కూడా వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ ద్వారా మళ్ళీ వీళ్ళు తీసుకున్నారు అనేది అదే సిచ్యువేషన్ క్రియేట్ చేశారు వీళ్ళు. ఇంకో కుబేరా మూవీ కంటే మించిపోయిన మూవీ మరి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ మద్యం కుంభకోణం. అంటే ప్రజలే ఒక తీర్పు ఏదైతే చెప్పారో వీళ్ళ కోసం పదకొండుకు పరిమితం చేసి పక్కన పడేసిన తర్వాత ఇట్లాంటి వ్యక్తుల్ని నడి రోడ్డు మీద కాల్ చేయటం కన్నా కూడా, అసలు ఉరి తీయటం కన్నా కూడా అది చాలా తక్కువేను శిక్షలు అన్నది. అంటే ప్రజలు ఎంత విసిగిపోయారు, ఎంతమంది ఇబ్బంది పడ్డారు, ఎంత నలిగిపోయారు. మహాపాపం అండి. వీళ్ళకి తెలిసి కూడా చనిపోతారు, వాళ్ళ ఆరోగ్యం పాడైపోతుందని చెప్పి అంత ఘోరంగా ఆ కల్తీ మద్యం తయారు చేయటం, దాన్ని వాళ్ళకి అమ్మటం, ఇవన్నీ కూడా చాలా భయంకరమైన విషయాలు. ఈ డబ్బు దోచుకోవటం, మరి ఇవన్నీ చూస్తూ మరి దీన్ని ఎవరైతే ఈ రోజున ఏ ఫార్టీ నైన్గా ఉన్నాడు ఈ Anil Chokhra, మరి అరెస్ట్ చేసిన వాళ్ళల్లో పదమూడో వ్యక్తి కింద పద్నాలుగు కింద వ్యక్తి కింద వస్తాడు. మరి చూసాం,
ఇంకా నలభై మందిని అరెస్ట్ చేయాలి, దగ్గర దగ్గర ముప్పై ఐదు మందిని ముప్పై ఆరు మందిని అరెస్ట్ చేయాలి.
చెయ్యాలి. మరి ఇప్పుడు ముప్పై ఇంకా అంతమంది దొరకాలి ఏ ఫార్టీ నైన్ ఈయన. మరి ఇంతమంది ఉన్నారు. ఒకవైపు చూస్తే లోపల ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు నాకు అది బాగాలేదు ఇది బాగాలేదు, వెన్ను నొప్పి నడువు నొప్పి అనుకుంటూ ఇప్పటికి మూడు సార్లు పిటిషన్లు వేశాడు. ఒకసారి కేరళ వెళ్తానన్నాడు, ఇంకోసారి నెల్లూరు ఎక్కడికో వెళ్తానన్నాడు, ఒకసారి విజయ ఇప్పుడు మొన్న వేసింది మంచిన సత్యనారాయణ ఆశ్రమానికి వెళ్తానని.
ఇంకా బ్యాంకాక్ వెళ్తా పర్మిషన్ మన అడగల.
అంటే అలా ఉంది వాళ్ళ పని. అంటే ఏ విధంగానైనా తప్పించుకుందామని. ఈ రోజున ఆయన ఉన్నాడు బాలాజీ గోవిందప్ప, ఆయన కూడా ఇప్పుడు ఏదైతే మనం చెప్పుకుంటున్నాం వీళ్ళందరికీ కండిషన్ బెయిల్ వచ్చింది దాని మీద వెళ్ళాలని చెప్పేసి రకరకాలుగా, అంటే వీళ్ళు ఏ విధంగానైనా సరే బయటికి వెళ్దామని ఎన్ని సకల విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే చేసిన తప్పు కప్పిపుచ్చుకోవటానికి ఆ రాజకసిరెడ్డి ఏ విధంగానైతే అసలు పేరు చెప్తే నన్ను చంపేస్తారు అనేది చెప్పేశాడు. మరి అతను కూడా ఆ మధ్య నా కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని నా వంట నేనే చేసుకొని తింటానని ఆయన కూడా కొన్ని రకాల డ్రామాలు క్రియేట్ చేశాడు. మరి ఈ విధంగా చూస్తూ ఉంటే వీళ్ళందరినీ జైల్లో పెట్టి ప్రజల సొమ్ము పెట్టి మేపటం ఎందుకు? ఈ విధంగా వీళ్ళని ఇంకా కూర్చోబెట్టి ఇదే జరిగిద్దా? ఈ ఇంతమందిని అరెస్ట్ చేసేవారు
అంటే జైల్లో పెట్టి ప్రజల సొమ్ముతో మేపకపోతే బయటికి తీసుకొచ్చి బెయిల్ ఇచ్చారనుకోండి, వాళ్ళందరినీ సతీష్ కుమార్ని చంపేసినట్టు చంపేస్తారు దుర్మార్గులు. అందుకే జైల్లో పెట్టి మేపుతున్నారు.
తప్పక తప్పక ఇంకా వీళ్ళని బయటికి రానివ్వలేక అక్కడ ఏం చేస్తాం, ఇంకా తప్పదు మనకి అన్నట్లుగా ఉంది ఈ రోజున పరిస్థితి. అంటే వీళ్ళు బయట ఉన్నప్పుడు ప్రజల సొమ్ము దోచుకు తిన్నారు, లోపల ఉన్నప్పుడు ప్రజల సొమ్ము దోచుకు తింటున్నారు. ఇక్కడ నిజంగా భయంకరమైన విషయం ఏంటంటే వీళ్ళు ఏమాత్రం కొంచెం కూడా మేము తప్పు చేసామనేది లేకుండా ఇప్పటికి కూడా తప్పించుకోవటానికి ప్రయత్నాలు చేయటం. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రకరకాలుగా ఆ రోజున చూసాం ఆఫీసర్ల మీద ఏ విధంగా మరి సిట్టు అధికారుల మీద మీ ఆఫీస్ ముందే ఇల్లు అద్దెకు తీసుకొని ఉంటాను, మీ సంగతి తేలుస్తాను, ఎక్కడున్నా కూడా బయటకు లాక్కొస్తానని చెప్పి.
అరిచాడు అరిచాడు, తొడలు కొట్టాడు తొడలు కొట్టాడు, ఆ తొడలు జారిపోయినాయి. ఇప్పుడు అక్కడ ఏం లేదంటే తొడలు కొట్టాక కూడా.
అందుకనే జడ్జి గారి ముందుకెళ్ళి బోరున ఏడ్చేసి చివరికి నన్ను ఇంకా ఏం చేయలేక నేను అసలు ఇట్లాంటి పనులు చెయ్యను, మరి నేనేదో గోశాల నడుపుతున్నాను లేకపోతే వేద పాఠశాల నడుపుతున్నాను అన్నాడు. మరి ఆ వేద పాఠశాల నడుపుతున్నప్పుడు బ్రాహ్మణుడి భార్య పేరునున్న పొలాన్ని ఏ విధంగా కొట్టేశాడో విన్నాం మనం ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
చెవిరెడ్డి భాస్కరుడు పెద్ద దొంగ అండి, వేద పాఠశాలలు నడుపుతానంటాడు, బ్రాహ్మణులను పోషిస్తానంటున్నాడు, దుర్మార్గుడు. టీటీడీ అని ఇంకొక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి అక్కడ టీటీడీకి వచ్చిన సొమ్ము అంతా దోసుకున్నాడు సన్నాసి. ఆ దోచుకున్న సొమ్ముని చూపించడం కోసం వేద పాఠశాలలు అంటాడు, బ్రాహ్మణులు అంటాడు, ఆడి బొంద అంటాడు, బూడిద అంటాడు, బోర్డు చెప్తుంటాడు. అన్నీ నమ్మినాడు పిచ్చాడు అవుతాడు ఆఖరికి. అందుకే బెయిల్ ఏముంది
అదేనండి వాళ్ళు చెప్పిన మాటలు ఈ రోజున వాళ్ళు ఏ విధంగా తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది రకరకాలుగా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ రోజున ఇంకా అరెస్ట్ అవ్వాల్సిన వాళ్ళు దాదాపుగా ముప్పై పైనే ఉన్నారు. మరి వీళ్ళందరూ అరెస్ట్ అయ్యేది ఎప్పుడు, అంతిమ దోపిడీదారుడు దొరికేది ఎప్పుడు, అంటే ఎన్ని తరాలు ఈ రోజున చూడాలి వీళ్ళ కేసులు.
అంటే ఇప్పుడు ఈ ముప్పై మందిలో నలుగురు ఐదుగురు లేపేశారు అనుకోండి, వాళ్ళు చైన్ తెగిపోతే ఇంకా అంతిమ దోపిడీదారుడు దొరికేది ఎక్కడ?
అది లోపల ఉన్న వాళ్ళు సేఫే కానీ దొరకాల్సిన వాళ్ళు సేఫ్ కాదు అనేది. ఎందుకంటే గతంలో రవి గారి హత్య చూసినప్పుడు ఓకే గతం గత రక్త చరిత్ర అయిపోయింది అనుకున్నారు. మళ్ళా వివేకానంద రెడ్డి గారిది రక్త చరిత్ర టూ చూసినప్పుడు ఆ రక్త చరిత్ర టూ అయిపోయింది, అది చూసిన నాళ్ళు చూశారు, ఆరుగురు చనిపోయారు, ఏడు సంవత్సరాలు వస్తున్నాయి ఇంకా దాని గురించి, అందుకని రక్త చరిత్ర త్రీ చూపిస్తున్నారు అనమాట ఇప్పుడు.
అంటే మీరు అందరికీ ఆ మూడు తెలుసు కాబట్టి మీరు అనుకుంటున్నారు రక్తచరిత్ర వన్ టూ త్రీ అని. ఇలాంటి కొన్ని వందలు చేశారు వాళ్ళు ఆ కుటుంబం, రాజారెడ్డి కుటుంబం, రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ఇట్లాంటి కొన్ని వందలు వందలు చేశారు వాళ్ళు.
అవునులేండి, మన ఉమేష్ చంద్ర గారు, అవును ఉమేష్ చంద్ర గారు కానివ్వండి, అవును చాలా ఉమేష్ చంద్ర గారు అందుకు నిలువెత్తు నిదర్శనం.
ఏ కేసులో కూడా సాక్ష్యాలు లేవు.
ఆయన కథ చాలా భయంకరమైనవి అవన్నీ కూడా. అంటే గతంలో అంటూ ఉండేవాళ్ళు, మేము చిన్నపిల్లలప్పుడు రవి గారిని చంపేసిన టైంలో మరి ఎవరైతే ఈ వైఎస్ కుటుంబం ఉందో వాళ్ళ ఇంటి కింద ఒక మనకి ఇట్లా ఫ్లోరు టైల్స్ ఉంటాయి, టైల్కో శవం ఉండిద్ది అనేది ఒక పేరు అయితే వచ్చింది ఇదివరకు. అంటే రకరకాల చరిత్రలు అనమాట, ఈ రక్త చరిత్ర ఒకటి కాదు. కానీ అన్నిటికంటే భయంకరమైన విషయం ఏంటంటే ఇక్కడ వీళ్ళు దోచుకోవటం, పంచుకోవటం, దాచుకోవటమే కాకుండా ప్రాణాలు తీయటం అనేది కూడా భయంకరమైన. మరి దీన్ని ఏ విధంగా మరి చట్టం వస్తుంది, ఏ విధంగా వీళ్ళు చనిపోతే దానికి కారకులు. ఈ రోజున సతీష్ కుమార్ని చూస్తున్నాం, భయంకరంగా అక్కడ నరికి చంపేశారు చాలా ఘోరంగా. ఈ రోజున అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, అందరూ అది హత్య అని అంటున్నారు. కానీ భూమన కరుణాకర్ రెడ్డి మాత్రం ఈ బాధ్యత ప్రభుత్వానిదే అంటున్నాడు. అంటే రేపు వీళ్ళు ఏ పని చేసినా మద్యం కుంభకోణంలో
అవును, ఇంతమంది ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భూమన కరుణాకర్ రెడ్డి ఒక్కడే భుజాలు ఎందుకు తడుకుంటున్నాడు? ఆయనకేం అవసరం?
భూమన కరుణాకర్ రెడ్డి భూమన కరుణాకర్ రెడ్డి ఎందుకంటే టీటీడీకి సంబంధించి ప్రతి దానికి జగన్మోహన్ రెడ్డి ఆయన పెట్టాడు. నువ్వు ఏదైనా సరే నువ్వే మాట్లాడాలి. అంతకుముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడేవాడు. మొన్న కూడా గోవిందమాల వేసుకుంటాను పర్మిషన్ ఇవ్వమని అడిగాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇవ్వలేదు కోర్టు. అంటే ఇక్కడ వీళ్ళందరూ కూడా ఏ విధంగా దానికి జగన్మోహన్ రెడ్డి ఉంచాడు మాట్లాడటానికి, మీరు ముందు రావాలి మాట్లాడాలి, ఎందుకంటే గతంలో మీరు చైర్మన్గా చేశారు కాబట్టి ఆ బాధ్యత మీకు అప్పచెప్తున్నాను. ఏదైనా సరే వెంటనే కౌంటర్ ఇవ్వాలంటే వీళ్ళు వస్తున్నారు. ఈ రోజున ఆయన మాట్లాడిన మాట ప్రభుత్వాంది అని భూమన కరుణాకర్ రెడ్డి. ఈ విధంగా వీళ్ళు ఏది జరిగినా ఈ రోజున మద్యం కుంభకోణంలో కూడా ఈయన ఈయన దొరికాడు. మరి దొరికిన వ్యక్తి
సతీష్ కుమార్ని లేపటం వల్ల భూమన కరుణాకర్ రెడ్డికి, సుబ్బారెడ్డికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి లాభం తప్ప నాలుగో వ్యక్తికి ఎలాంటి లాభం లేదు, ప్రమేయం లేదు. ప్రభుత్వం అతని చేత నిజం చెప్పించి అతని చేత ఆ దోపిడీకి పాల్గొన్న వాళ్ళ పేర్లు బయట పెట్టించే ఉద్దేశంతో దర్యాప్తు చేస్తున్నారు తప్ప సతీష్ కుమార్ అనే వ్యక్తిని ఏదైనా చేసే అవకాశం ఒక ఆ నలుగురికి తప్ప ఎవరికి లేదు అన్న సంగతి స్పష్టంగా తెలుసు. అయినా కానీ భూమన కరుణాకర్ రెడ్డి ఇంకా బొంకుతున్నాడంటే గుమ్మడికాయల దొంగ ఎవడరా అంటే భుజాలు తడుముకున్నట్టు నేను చేసిన హత్యని బయటపడతా ఉంది అంటూ ప్రజల్లో సింపతి గెయిన్ చేసే ప్రయత్నంలో భాగంగానే అవాకులు చవాకులు పేలుతున్నాడంటూ అద్భుతంగా విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.